మంత్రులు మారాలి ఈ దేశమే మారాలి ఈ దేశ ప్రధానే మారాలి వెంకటరమణ స్వామి నా వజ్రాలు నాకు సురక్షితంగా దొరికింది నీకు రెండు వజ్రాలు కుండీలో వేస్తా శ్రీ సాయినాథ నా సూట్ కేసు నాకు ఇప్పించు తండ్రి నీకు క్షీరాభిషేకం చేయిస్తా చెప్పు నేను కోటీశ్వరాలను అవుతానా అందిస్తే లక్షాధికారి అధికారి యాభై ఇస్తే మీ వారచ్చారు ఈ మూర్తి ఏంటి ఈ టైంలో వచ్చాడు మీరేంటండి ఎప్పుడు లేని ఈ వేళప్పుడు వచ్చారు ఇదేంటి దీని తాళ తీసింది ఎవరు మారు వాడు నేనే తీయించా వాడేసిన బట్టలు సెంట్లు రేజర్లు తప్ప మరేమీ లేవు ఏమీ లేవా కొత్త తాళం వేయించుకుంటే తప్ప అది ఎందుకో పనికిరదు సరిగా చూసావు నువ్వు ఒక బ్లేడ్ కూడా ఉంది అదిగా స్వరాజ్యం తెల్లగా రౌండ్ గా గుండ్ల రూపంలో ఏం లేవా ఓ అవా ఆ అవే ఆ మూ నలుగునే అవే కదండి ఆ దగ్గర పెడతాం నాఫ్తలిన్ ఉండలు అవేగా అసలు నువ్వు సరిగా చూసావా అసలు మీకు ఏమైందండి ఏమైందా ఆ శనిగాడు అపచారం అపచారం శనిగాడు కాదు శని దేవుడు ఆ శని నా మీదపడి పడి టెండూల్కర్ లా సెంచరీల మీద సెంచరీలు కొట్టేస్తున్నాడు ఒసే పిచ్చి మొహమ అసలు ఏం జరిగిందో తెలిస్తే నువ్వు గుండాకి సస్తావు అదేంటో ముందు చెప్పండి యాక్సిడెంట్ జరిగిన రైలు నుంచి దొంగిలించిపోయిన సూట్ కేసులో కోట్ల విలువ చేసే వజ్రాలు ఉన్నాయట పాప సొమ్ము మనకెందుకు అయినా మన సూట్ కేసులో లేవు కదా అదే ఎందుకు ఉండకూడదు అంటున్నాను అయ్యయ్యో ఎలా ఉండేవారు ఎలా అయిపోయారండి మీరు రిలాక్స్ అవ్వండి దొరికింది లాక్ వస్తే సరిపోదు లక్ కూడా ఉండాలి ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ ఇంత పెద్ద పేరున్న పోస్ట్ నీకు వేస్ట్ కదా తెలిసింది నాకు కాదు ఏషియన్ టైమ్స్ పత్రిక జర్నలిస్ట్ ఓహో ఇదిగో చదవండి యాక్సిడెంట్ జరిగిన ముంబై ఎక్స్ప్రెస్ లో ప్రయాణిస్తున్న ధీరుడాలనే వజ్రాలు వ్యాపారి సూట్కేస్ కేసు పోయిందని దాంట్లో ఉన్న కోట విలువైన వజ్రాలు కేంద్ర కేబినెట్లోని ఉన్నత స్థాయి మంత్రికి చెందినవని రాశారు వారు పేరున్న ఆఫీసు ఎంత మనం ఏ విషయానైనా ఎంత గోప్యంగా ఉంచినా ప్రశ్న వాళ్ళ కట్ట తెలిసిపోతున్నాయ్యా పోతే పోయినాయి ఇంకా మూడేళ్ళ కాలం ఉంది కదా ఇంతకు పది రెట్లు సంపాదించుకోవచ్చు కానీ నా పిఎం పోస్ట్ పోయిందంటే నా పొలిటికల్ కెరీరే భూస్థాపితం అయిపోతుంది అయ్యా నాకు ఆత్మహత్య లేరు కొండలవాడా నన్ను కాపాడుతండ్రి ఈ గండ నుంచి తండ్రి నీకు రెండు వచ్చినాలు కాదు రెండు వందల కోట్ల రూపాయలు నీ హుండీలో ఈ దయానంద పేరు బయటికి రాకుండా కాపాడుత్రీ నీకు ఎంతో మంది భక్తులు ఉండొచ్చు కానీ వాళ్ళెవ్వరూ ఇప్పించదే భారతరత్న బిరుదు నేను ఇప్పిస్తా భారతరత్న సిటీలోని రౌడీ షీటర్లకి గోండాలకి పాకెట్ పుల్లర్స్ కి స్వాగతం సోదరులారా మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఈ విధంగా కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది విద్యుక్త ధర్మంలో భాగంగా నేను గతంలో మిమ్మల్ని చిత్తకబాధి ఉండొచ్చు మీరు నన్ను అమ్మనాభూతులు ఉండొచ్చు దొంగ పోలీసు సంబంధం భార్యాభర్తల అనుబంధం లాంటిదని నేను మీకు సగర్వంగా మనవి చేస్తున్నాను అయితే ఈరోజు ఈ సమావేశం చాలా ముఖ్యమైంది ఎవర ఇంత బ ఇతను సూపర్ దొంగ అని ఒక ఆగిపోయిన సినిమాలో హీరోస్ ఇప్పుడు రాయల్గా రియల్ లైఫ్ లో సూపర్ గా దొంగతనాలు చేస్తున్నాడు నమస్తేనావర్ కింగ్ శ్రీనివాస్ ఎస్పీ శ్రీనివాస్ కూర్చోండి యో మ్యాన్ కొద్ది రోజుల క్రితం ముంబై ఎక్స్ప్రెస్ యాక్సిడెంట్ అయిన విషయం మీకు తెలుసు ఆ ట్రైన్ బోగీల్లో లూటీ జరిగింది సార్ ఆ ట్రైన్ దోపిడీకి మాకు ఎటువంటి సంబంధం లేదు మీకేమైనా అనుమానం ఉంటే డ్రాప్ చేసుకోవటం మంచిది చూడండి బ్రదర్స్ ఈ దొంగతనం మీరు చేయలేదని మాకు తెలుసు ప్లీజ్ సింగ్ ప్లీజ్ సిడా కానీ ఆ దోపిడీలో ఓ ఎర్ర రంగు సూట్ కేసు పోయింది అందులో కొన్ని వందల కోట్లు విలువ చేసే వజ్రాలు ఉన్నాయని తెలిసింది ఆ చుట్టుపక్కల కాలనీలకి చెందిన ప్రజలు ఆ ట్రైన్ని దోచుకున్నారు అందుకని మీరంతా ఆ కాలనీల మీద పడి ఇళ్ళని సోదా చేసి అనుమానితుల్ని తన్ని బెదిరించి ఆ ఎర్ర సూట్ కేసును ఎలాగైనా సంపాదించాలని మా డీజీపీ గారు ఆర్డర్స్ అందుకు మీ సహాయ సహకారాలు కావాలి కాకపోతే ఇదంతా అచ్చం దొంగతనంలో జరగాలి బంగారం వెండి డబ్బు ఎంత దొరికితే అంత మీరే తీసుకోండి అయితే మామూలుగా మాకిచ్చే ముప్పై శాతం మాకు ఇచ్చేస్తే చ వజ్రాల సూట్ కేసు తెచ్చిచ్చిన వాడికి పది పైసలు వాటా కూడా ఇస్తాం అంతేకాదు పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం కూడా ఇస్తాం సైలెన్స్ అయితే ఒక కండిషన్ జాగ్రత్తగా వినండి ఈ దొంగతనాలు పోలీసుల సహకారంతో జరుగుతున్నాయని కానీ వజ్రాల సూట్ కేసు గురించి వెతుకుతున్నామని కానీ ఎవరికీ తెలియకూడదు ఈ రహస్యం బయటికి పొక్కిందో మిమ్మల్ని మీ ఇంట్లోనే కాల్చి పారేస్తాం సార్ మీ డిపార్ట్మెంట్ కి మా ఫుల్ సపోర్ట్ అయితే ఎవరినైనా నమ్మొచ్చు కానీ మీ డిపార్ట్మెంట్ని నమ్మకూడదని మాకు మీకు తెలుసు ఎందుకంటున్నానంటే ఒకవేళ ఆ సూట్ కేసు నాకే దొరికింది అనుకోండి న్యాయంగా నా వాటా నాకు ఇస్తారని నమ్మకం ఏంటి దిస్ ఇస్ టూ మచ్ పోలీస్ దొంగోడిని నమ్మకపోతే ఎలా మీరు మరీ జోకర్లా మాట్లాడుతున్నారు సార్ పేకాట్లో లో కార్డ్ షో అయినా రమ్మీ అవుతుందని నమ్మకం లేదు నేను సాటి దొంగనే నమ్మను పోలీసుని ఎలా నమ్ముతాను సార్ సరే అయితే ఒక మాజీ న్యాయమూర్తితో మధ్యవర్తిత్వం జరిపిస్తాం ఓకేనా ఓకే సార్ అందరికి పార్టీ అరేంజ్ చేయండి బిర్యానీ గ్రాంటెడ్ మనది ఇది సంగతి సార్ ఈ భూమి మీద పులులు ఏనుగులు గుర్రాలు నెమళ్ళు లాంటి జీవరాశుల సంఖ్య తగ్గిపోతున్నట్టే మంచోడు కూడా క్రమంగా అంతరించిపోతున్నారు పత్రికలు మంచివి కాదు టీవీ ఛానల్స్ మంచివి కాదు జర్నలిస్టులు మంచివాడు కాదు పోలీసులు మంచి కాదు దుస్తులు దుర్మార్గులు ఇలాంటి దుర్మార్గుల మధ్యలో మీలాంటి మంచివాళ్ళు ఎలా బ్రతుకుతున్నారు సార్ ముందా సొల్లాపి ఆ ఏషియన్ టైమ్స్ రిపోర్టర్ సంగతి ఏమైందో చెప్పు ముందు మీరు ఆ గుర్రాన్ని దిగితే చెప్తాను సార్ ఈ రాత్రికి ఆ ఏషియన్ టైమ్స్ వాడి టైం అయిపోయినట్టే ఎక్స్క్యూజ్ మీ అది ఇంకా చావలేదా లేదు మళ్ళీ ఆ సూట్ కేస్ న్యూస్ పత్రికల్లో వచ్చిందా నువ్వు చచ్చినట్టు న్యూస్ అన్ని పత్రికల్లో తప్పు లేకుండా వస్తుంది దయచేసి కూర్చోండి ఓకే ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ ఆ సూట్ కేసు గురించి హోమ్ మినిస్టర్ రెగ్యులర్ డీజీపీకి రెగ్యులర్ డీజీపీ రైల్వే డీజీపీకి ఫోన్ చేసినట్టు తెలిసింది మాట్లాడచ్చు ఆ విషయం వాడికి ఎలా తెలిసింది రైల్వే మంత్రి ద్వారా ఆయనకు వీరులాలు స్వయంగా చెప్పాడట ఒకటి ముట్ట చెప్పినట్టు కూడా తెలిసింది రాజకీయాల్లో రహస్యాన్ని రచ్చ చేస్తానట అసలు వీళ్ళే అయ్యా కాదురే అసలు ఆ వీరులాలు కానీ నేనే రైల్వే మంత్రి దగ్గరికి పంపించాను చూడు అది నేను చేసిన పెద్ద తప్పు ఎస్ ఏంటి అయిపోయింది కానీ ఆ కోమును కొంచెం కనిపెట్టి ఉండు ఓకే సార్ ఎవరు వింటున్నట్టున్నారయ్యా బొమ్మలండి మొత్తం పడి మీరు పెట్టించుకున్నవే టెన్షన్ కదా అలాగే ఉండే టెన్షన్ తట్టుకోలేకపోతున్నారు ఆయన మధ్యవర్తిగా ఉండడానికి నాకేం అభ్యంతరం లేదు అయితే నా సంగతి తెలుసు కదా సర్వీస్లో పెద్దగా సంపాదించుకోలేదు సో క్లియర్లీ చెప్పండి ఎంత ఇస్తారు మీరు చెప్పండి కాదు మీరే చెప్పాలి న్యాయంగా ఎవరికెంత ఎంత వాటా రావాలో తేల్చి ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వడానికి ఎంతిస్తారు ధర్మాన్ని కొంచెం మీకు అనుకూలంగా జరిపి మీకు ఎక్కువ దొంగలకి తక్కువ పంచడానికి ఎంతిస్తారు పెద్ద మనిషిగా ఉంటూనే ఆ మొత్తం ప్రాపర్టీ మీకే వచ్చేటట్టు చేసి న్యాయ ప్రకారం ఆ దొంగలకి ఏమివ్వక్కర్లేదని రోజు కూలీ ఇస్తే సరిపోతుందని తేల్చడానికి ఎంతిస్తారు ప్యాకేజ్ చెప్పండి ఎంత ఇస్తారు మీకు ఐదు లక్షలు ఇస్తాం మరో ఐదు లక్షలు ఇవ్వండి ఓకే డన్ అయితే ఆ దొంగల్ని మేము ప్రతిరోజు మా వ్యాన్ లో తీసుకెళ్లి కాలనీలో వదులుతాం దొంగతనం అయిపోయాక తిరిగి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర వదిలేస్తాం లేకపోతే వాళ్ళు దోచిందంతా దొబ్బుకుపోయే ప్రమాదం ఉంది నిర్మల్ కుమార్ గారు అంతే అంతే అయితే మా కండిషన్ ఏంటంటే మీరు ప్రతిరోజు వాళ్ళతో పాటు వ్యాన్ లో వెళ్ళి వాళ్ళతోనే తిరిగి రావాలి తెల్లారేసరికి మళ్ళీ మిమ్మల్ని మీ ఇంటి దగ్గర వదిలేస్తాం ఓ పెద్ద మనిషిగా దొంగలతో పాటు తిరగాలంటారు అంతే కదా అంతే అంతే వస్తాను అయితే వాళ్ళు దోసుకున్న దాంట్లో నాకు వాటా ఇస్తే బాగుంటుంది అది మీరు వాళ్ళతో మాట్లాడుకుంటే బాగుంటుంది బాయ్ మాజీ న్యాయమూర్తిని మర్యాదగా బిహేవ్ చేయి నమస్తే మాజీ న్యాయమూర్తి సారు మరి మీరు ఇలా మాలాంటి దొంగలతో తిరగొచ్చా దొంగల ఎవరు